Ekalavya న్యూస్ కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో మంగళవారం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి, తెలుగు ప్రజల అభిమాన నటుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు వారి నూట ఒకటవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కార్యక్రమ కార్యాలయంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి పూజా కార్యక్రమం నిర్వహించి జోహార్ ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేస్తూ నివాళులర్పించారు. అనంతరం ఎన్టీఆర్ నటుడుగా, రాజకీయ నాయకుడిగా, ముఖ్యమంత్రిగా తెలుగు ప్రజల కీర్తి ప్రతిష్టలను, ఆత్మ గౌరవాన్ని ప్రపంచమంతటా వ్యాప్తి చెందేలా గొప్పగా కృషి చేశారని ఈ సందర్భంగా కీర్తించారు. ఈ కార్యక్రమంలోని కుప్పం టీడీపీ ఇన్ఛార్జి పిఎస్ మునిరత్నం, కుప్పం టీడీపీ విస్తీర్ణ committee convener doctor B R Suresh Babu, Chandrababu వ్యక్తిగత కార్యదర్శి మనోహర్, కుప్పం మున్సిపల్ టీడీపీ అధ్యక్షుడు రాజ్ కుమార్, కుప్పం మాజీ MPP doctor Venkatesh, Kuppam rural TDP అధ్యక్షులు ప్రేమ్ కుమార్, కౌన్సిలర్లు జిమ్ దాము, సోమశేఖర్, కస్తూరి వేలు మరియు ఉపేంద్ర కుమార్, అప్పు, అర్ముగం, రమేష్, శ్యామ్ సుందర్, ఉదయగిరి, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ అమర్ రహే ఎన్టీఆర్. అందరికీ నమస్కారం. మీరందరూ కూడా ఈ ఎన్నికల పోరాటంలో రాత్రి పగలు కష్టపడి.